చాలామంది శ్రీరెడ్డి పైన జాలి చూపిస్తారు. అసలు దాని మీద జాలి దయ అలాంటి అస్సలు చూపించకూడదు. అది కుక్క లాంటిది. నేను ఎందుకంటున్నానంటే ఈ పదం, దాని బుద్ధి కుక్క బుద్ధి రెండు ఒకటే. దానికి అవసరం ఉంది, అది కష్టాల్లో ఉందనుకుంటే ఏడ్చేద్ది, దండాలు ఎట్టేద్ది. దానికి అవకాశం దొరికిందనుకో ఎంతకన్నా దిగజారిపోద్ది. నేను ఎందుకంటున్నానంటే ఈ పదం, రామోజీరావు గారు ఈరోజు ఉదయం చనిపోయారు. ఆయన ఉద్దేశించి ఎంత ఎటకారంగా ఎంత వ్యంగ్యంగా మాట్లాడుతున్నా అంటే ఒకసారి వినిపిస్తా, ఒకసారి వినండి.
స్వయంగా యువ యువగళం మొదలు పెట్టేటప్పుడు ఆ, పాపం తారకరత్న పోయాడు. పార్టీ గెలిచిన తర్వాత రామోజీరావు పోయాడు. అసలు బేసిక్లీ మీరు క్షుద్ర పూజలు ఏవో చేయించారంట. క్షుద్ర పూజలు చేయించినప్పుడు అదే మా పార్టీ ఓడిపోవాలని జగనన్న పేరు మర్చిపోయి నోటికి ఈనాడు గారి పేరు వచ్చిందంట.
ఆయన కాళ్ళకేసుకున్న చెప్పులు విలువ చేయదు నీ బతుకు. రామోజీరావు గారు కాళ్ళకేసుకున్న చెప్పులు విలువ చేయదు మన బతుకు. నువ్వు కూడా ఆయన గురించి మాట్లాడడమే ఏకవచనంతో. చనిపోయిన వ్యక్తికి కనీసం మర్యాద ఇవ్వాలని అవగాహన ఉండదు, ఏం ఉండదు, మన నోటి దోలు తప్పించి. ఒక్కొక్కసారి అనుకుంటాం పోనీలే అనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి నువ్వు లైవ్లు పెట్టి ఏడుస్తూ ఉంటావు కదా, నిన్న కూడా ఏడ్చావు, సాయంత్రం చేస్తా దానిపైన వీడియో. నిన్న నైట్ కూడా ఏడ్చావు కదా, పోనీలే ఇంక చేయకూడదు వదిలేద్దామని చెప్పేసి అనిపించింది. కానీ నీ ఒళ్ళు బలుపు నీ ఒళ్ళుకో అది కాదు, నీకు ఖచ్చితంగా సిక్కుతారు. ఏడ్చావు కదా రాత్రి, నన్ను సిక్కుతాను అంటున్నారు, తీస్తాను అంటున్నారు, కొత్తాను అంటున్నారు మీ కార్యకర్తలు అని చెప్పేసి రాత్రి ఏడ్చావు కదా, ఖచ్చితంగా కొత్తారు. మన బతుకు ఎవడికి తెలియదు, మన బతుకు అందరికీ తెలిసిందే. ఆ మెరీనా బీచ్ దగ్గర ఉన్న హోటల్ దగ్గర హోటల్ దగ్గర కనుక్కుంటే అందరు కథలు కథలుగా చెప్తారు మన బతుకులు. తెలీదా? వ్యభిచారం చేసుకునే కూడా మాట్లాడడమే మన బతుకు, అది కాదేటి? ఎవడో చెప్పాలా? నువ్వే అనేక సందర్భాల్లో చెప్పు, ఎవడో చెప్పింది నువ్వు చెప్పిందే. మీలాంటి రెడ్ లైట్ ఏరియాలో తిరిగే వ్యక్తులు అలాంటి వ్యక్తుల గురించి మాట్లాడకూడదు, మాట్లాడే అర్హత లేదు. అర్థమైందా? నేను చాలా సందర్భాల్లో అనుకుంటా పోనీలే ఏం మాట్లాడతారా ఆడపిల్లల గురించి మరీ నీచంగా మాట్లాడకూడదు. కొన్ని కొన్ని సందర్భాల్లో అనిపిస్తూ ఉంటుంది మాట్లాడతాను, కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో మాకు నాకే సిగ్గు అనిపిస్తుంది, అనవసరంగా మాట్లాడేమేమో పాపం అని చెప్పేసి అని. కానీ నీ విషయంలో మాత్రం అయ్యో పాపం అని అంటే మాది తప్పు. నిజంగా అసలు నీకు కనికరం అనేది చూపించకూడదు నీ పైన. కంగారు పడ మాకు. తారకరత్న గారిని ఉద్దేశించేమో తారకరత్న గాడు, రామోజీరావు గారిని ఉద్దేశించేమో రామోజీరావు గాడు, ఈనాడు గాడు, ఈ ఏకవచనాలన్నీ కూడా అన్నీ సరి చేసేస్తారు.
ఖచ్చితంగా నీ పైన కేసులు పెడతాం, బాగా గుర్తుపెట్టుకో. నువ్వు చెన్నైలో అనుకున్నా ఎక్కడదో అనుకున్నా, నువ్వు గతంలో మాట్లాడిన వీడియోలు నువ్వు డిలీట్ చేసుకున్నావేమో, మా మా దగ్గర భద్రంగా ఉన్నాయి. నువ్వు నారా లోకేష్ గారిని ఉద్దేశించి ఏం మాట్లాడావు, చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఏం మాట్లాడావు, ఎన్ని బూతులు మాట్లాడావు, ఎంత వల్గర్గా మాట్లాడావు, ఎంత దిగజారిపోయి మాట్లాడావు అని అన్ని వీడియోలు మా దగ్గర ఉన్నాయి. కంగారు పడ మాకు. ఒక్క వారం పది రోజులు లోపు పట్టు, నెల పదిహేను రోజులు తిరక్క ముందు నువ్వు ఎక్కడున్నా ఏపీకి తీసుకురాకపోతే నేను అడుగు. ఇది నీకు బ్యాడ్ టైం స్టార్ట్ అయిపోయింది, నువ్వు విరవి విరవిపోమాకు ఇంకా, అర్థమైందా? నీ వ్యాపారాలన్నీ బందే. ఇంకా నీ ఏ వ్యాపారాలు అయితే చూసుకొని బతుకుతున్నావో అందులోనే దొరుకుతావు నువ్వు, ఖచ్చితంగా గుర్తుపెట్టుకో. అందులో దొరికినట్టుగానే చిత్రీకరించి ఎందులో అందులో తోస్తారని బాగా గుర్తుపెట్టుకో. ఇది ఇది పక్కా కన్ఫర్మ్. ఇది రేపు అనే రోజు నీ బతుకు అదే. నేను చెప్తున్నాను కదా, వ్యభిచారం చేస్తూ పట్టుబడిన శ్రీరెడ్డి, కంగారు పడ మాకు. కనీసం మర్యాద ఉండాలి మనుషులు అన్న తర్వాత, కనీసం మర్యాద ఇచ్చి పుచ్చుకోవాలా. ఇప్పుడు నీ కొంపలో ఎవడన్నా పోయాడు అనుకో, మీ అమ్మ మీ బాబు పోయారనుకో, ఎవరన్నా అలా మాట్లాడితే బాధే కదా. పో నువ్వేమన్నా ఏటల కాలం బతికేస్తావా? పో జగన్మోహన్ రెడ్డి అని ఏటల కాలం బతికేస్తాడా? ఎవరు ఏటల కాలం బతికేది ఏమి ఉండదు ఇక్కడ. టైం వచ్చిన తర్వాత అందరూ పోవాల్సిన వాళ్ళమే. ఇంకా రామోజీరావు గారు ఇంకా నయం, చాలా బెటర్, ఇంకా ఎనభై ఎనిమిది ఏళ్ళు బతికారు ఆయన. నీకున్న జబ్బులకి నువ్వు చేసే వ్యాపారాలకే మహా అయితే ఇంకొక రెండు మూడేళ్ళు బతుకుతావేమో. ఒక రెండు మూడేళ్ళు బతికితే గొప్పే, అంతకుమించి బతికే అవకాశాలు కూడా లేవు. డాక్టర్లు ఎప్పుడో చెప్పేశారు నీకు ఆ విషయం. మనం ఎక్కువ మాట్లాడకూడదు, అతి మాటలు మాట్లాడితే మనకు ఒళ్ళు పేలిపోద్ది. నేను మొన్న అంటే నువ్వు నన్ను ఏడ్చావు, నేను మొన్న నన్ను చెక్కుతారని చెప్పేసి నేను ఏడ్చేసిన లైవ్ పెట్టి ఇప్పుడు మళ్ళీ అతి మాటలు. అందుకే చెప్తా ఉంటా, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు శ్రీరెడ్డి, ఏది పడితే అది మాట్లాడకూడదు, దిగజారిపో మాకు. అది మీ ఆనందం అనకూడదు దాన్ని, ఇంకా అది ఒక రకమైన సునకానందం అన్నమాట. వ్యక్తులు చనిపోతే నవ్వే వాళ్ళు అసలు మనిషి జాతి ఇదే కాదు. రేపు అన్న రోజున మన పరిస్థితి ఏంటనేది ఒకసారి ఆలోచించుకోవాలా. నువ్వు మాట్లాడు, రాజకీయంగా ఏదైనా ఉంటే మాట్లాడొచ్చు, వేరే రకంగా ఏదైనా ఉంటే మాట్లాడొచ్చు, కానీ నేను కాదనట్లేదు. కానీ మరీ దిగజారిపోయి చనిపోయినప్పుడు వెకిలి చేష్టలు, వెకిలిగా చనిపోయిన వ్యక్తి కనీసం గౌరవం ఇవ్వకుండా పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే చెప్పు దెబ్బలు తినేస్తారు, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అది కంగారు పడమాకు. ఓ నెల నెల రెండు నెలలు రెండు నెలలు తిరగకుండా నేను ఏపీ లాక్కు రాకపోతే అడుగు మమ్మల్ని. రెండు నెలలు ఓపిక పట్టు. అన్ని రికార్డు అన్ని రికార్డు అన్నీ ఉన్నాయి, అన్ని వీడియోలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు అన్నీ ఉన్నాయి. నువ్వు లకారాలతో సంబోధించేది, చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టింది, అన్నీ రికార్డెడ్గా అన్నీ ఉన్నాయి, ఆధారాలతో సహా ఉన్నాయి. ప్రతి దానికి సమాధానం చెప్తుంది. కానీ కంగారు పడమాక. వదిలేస్తాం అనుకుంటున్నావు నిన్ను నిన్ను అంత సింపుల్గా వదిలేస్తారని చెప్పేసి నువ్వు ఎలా అనుకుంటున్నావు?
ఇంకా ఆరంభం మాత్రమే కదా, రిజల్ట్ వచ్చి మా అయితే నాలుగు రోజులు కూడా అవ్వలేదు కదా. నాలుగు రోజులు అయిపోగానే అమ్మాయి నాలుగు రోజులు అయిపోయింది కదా మనం మర్చిపోయి ఉంటారని చెప్పి అనుకో, మాకు ఇంకా ప్రమాణ స్వీకారాలు గట్టి ఏం కాలా, ఇంకా ఏమీ అవలా. ఐదేళ్ల కాలం పాటు ఉంది ఇంకాను, ఇంకా మొదలే అవ్వలేదు, ఇంకా ఇంకా పరిపాలనా విధానానికే మొదలవలా. మనం గతంలో మాట్లాడినట్టు మాట్లాడుతామంటే కుదరదు. ఇవాళ మాట్లాడామంటే రేపు పొద్దున్న తీసుకొస్తారు ఇక్కడికి ఖచ్చితంగా. అంటే ప్రభుత్వ పరంగా, విధానాల పరంగా, పరిపాలనా విధానాల పరంగా మాట్లాడితే తప్పులేదు, కానీ వ్యక్తిగతంగా మేము గతంలో మాట్లాడావు కదా నువ్వు, లకారోలతోటి వాడేదో ఈడేదో అని చెప్పి మాట్లాడావు కదా, అలా ఒక్కరోజు మాట్లాడి నీకు దమ్ముంటే ఇప్పుడు నెక్స్ట్ డే తీసుకురాకపోతే మమ్మల్ని అడుగు నిన్ను. ఇప్పటికైనా చెప్తున్నాగా, ఇప్పుడు కూడా నిన్ను వదిలేది ఏమీ లేదు, డైరెక్ట్గా చెప్తున్నావు, ఇప్పుడు కూడా నిన్ను వదిలేది ఏమీ లేదు. కాదు నువ్వు దీని మీద కూడా ఇంకొక వీడియో చేసుకో, ఇగో నన్ను ఎలా అంటున్నారు ఎలా అని చెప్పేసి అని. ఇప్పుడు కూడా చెప్తున్నారు, రెండు నెలల తిరగకముందు నేను ఏపీకి రప్పించకపోతే అడుగు, ఏపీకి రప్పిస్తాం, ఏపీ నుంచి తెలంగాణకు కూడా పంపిస్తాం. ఆల్రెడీ తెలంగాణ నీ పైన కేసు ఉంది, ఆల్రెడీ నీ పైన రెండు కేసులు ఉన్నాయి తెలంగాణలో, ఒకటి కాదు రెండు. నేను మొన్న వెళ్ళాను కదా సీసీఎస్కి, నీ పైన రెండు కేసులు ఉన్నాయి తెలంగాణ సీసీఎస్లో, నీ పైన రెండు కేసులు ఉన్నాయి, అవి వస్తాయి. అక్కడ రెండు, ఇక్కడ నాలుగు, ఇక్కడ నాలుగు పెట్టావంటే నీ జీవితం సరిపోయినట్టే, శుభ్రంగా తిరుగుతూ ఉండొచ్చు, అక్కడికి ఇక్కడికి ఇక్కడికి అక్కడికి తిరుగుతూ ఉండొచ్చు. నిన్ను ఆదుకునే నాదుడు కూడా ఉండడు, నీకు దిక్కు ముక్కు ఎవడు లేడు. వైఎస్ఆర్సీపీ పార్టీ ఓన్ చేసుకున్నా అంటే చేసుకోదు, చేసుకోదు కూడా. నన్ను ఏదో ప్రెస్ మీట్ పెట్టి ఏడు చేస్తున్నాను, నన్ను ఓన్ చేసుకున్నానా, నన్ను పార్టీలో తీసేసుకున్నానా, నిన్ను పార్టీలోకి తీసుకోవడం పార్టీ మూసేసుకోవడం రెండు ఒకటే. నిన్ను తీసుకోవడం కన్నా పార్టీ మూసేసుకోవడం నయం జగన్మోహన్ రెడ్డి. అర్థమైందా? కొద్దిగా సంస్కారవంతంగా మాట్లాడు. పదపద్దాకా మా బోటోళ్ళ చేత మాట్లాడిపించుకోమాకు, అది నీకు మంచి పద్ధతి కాదు. ఇంక మేము ఎన్నిసార్లు చెప్పాలో ఎలా చెప్పాలో మాకు అర్థం కావట్లే అసలు. నువ్వు దిగజారిపోయి మాట్లాడిన ప్రతిసారి నీకు గోప గుయ్యమంటది. ఇక నుంచి బాగా గుర్తుపెట్టుకో, కొద్దిగా చనిపోయిన వ్యక్తుల పట్ల కొద్దిగా గౌరవంగా మర్యాదగా మాట్లాడడం నేర్చుకుంటే బాగుంటుంది. రేపన్న రోజున నీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు కనీసం మనుషులుగా మేమైనా సరే అయ్యో పాపం అనే విధంగా ఉండాలి. మన పార్టీ కాకపోయినా ఎవరిని ఎన్ని ఎన్ని రకాలుగా తిట్టినా నీకు కష్టం వచ్చినప్పుడు అయ్యో పాపం అనే విధంగా ఉండాలి మనం. భలే జరిగిందిరా, దీనికి ఇలాగే జరగలరా, ఆ స్థాయికి మనం తెచ్చేసుకున్నామంటే నువ్వు నడు రోడ్డు మీద సాగు బతుకుల్లో ఉన్నా సరే నీ గొంతులో ఎవరు కూడా గుక్కు నీళ్ళు పోయాడు. నిజంగా చెప్తున్నాను నేను. జనరల్గా పార్టీల మధ్యన విభేదాలు ఉన్నా పార్టీలు వేరైనా వారి కార్యకర్తలు అన్నవారు ఒకరినొకరు పరిచయం పరిచయం ఉంటే ఖచ్చితంగా పలకరించుకుంటారు. రాజకీయ కక్షలు ఎవరికో ఉండవు, వ్యక్తిగత కక్షలు వేర్లే, అవన్నీ సపరేట్ డిఫరెంట్ ఉంటాయి అవి. కానీ పార్టీల పరంగా కార్యకర్తల పరంగా నువ్వు అతి మాటలు మాట్లాడడానికి రేపు పొద్దున్న సాగు బతుకులో ఉన్నా కానీ మన గొంతులు గుక్కు నీళ్ళు పోయి కూడా గుక్కు నీళ్ళైతే బతుకుద్దిరా అని అని చెప్పినా సరే అది బతికితే భూమికి భారంరా, పోవడమే మంచిదని చెప్పేసి నీ గొంతులో గుక్కు నీళ్ళు పోయి కూడా ఇలాగే పేలిపోతే మనం అక్కడ దాకా తెచ్చుకుంటావు తెచ్చుకోవని చెప్పేసి అని అనుకుంటున్నా. ఎక్కడైనా కానీ అక్కడ దాకా తెచ్చుకోవద్దు, ఇక్కడితో మాట్లాడితే మాట్లాడి వదిలేసి అక్కడితో కానీ అంత దూరం తెచ్చుకో మాకు. నేను మళ్ళీ చెప్తున్నా, నువ్వు ఇలాగే మాట్లాడితే నువ్వు సాగు బతుకుల్లో ఉన్నప్పుడు గొంతులో గుక్కు నీళ్ళైతే బతుకుద్దిరా అని చెప్పినా సరే నీ గొంతులో ఎవడో కూడా గుక్కు నీళ్ళు పోయుడు. అర్థమైందా? ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడతామని చెప్పేసి నేను అనుకుంటున్నా. పద పద్దాగా చెప్పించుకోకు మా మాతోటి.